ఎండ మామూలు లేదు ఎండ బయట.
వంకాయలు ఉన్నాయి, మనం కనపడలే.
ఏ వంకాయ రాత్రి కనపడలేదు మనకి వంకాయలు, బాగా వంకాయలు ఇవి. ఇదిగోండి మానస వాళ్ళ ఇంటికాడ అయితే వంకాయలు అయితే పండిస్తున్నారు డాబా పైన.
మా డాడీ చేశాడంట.
డాడీ వేసాడా? బాగున్నాయి.
వాటికి కూడా వచ్చాయి.
ఎటుకి
వంకాయ వీటికి కూడా వచ్చినాయి.
రాత్రి కనపడలేదు లైట్ వేస్తే.
మనం ఇవన్నీ ఆరేసేలోపు చాలా మటుకు ఆరిపోతాయి కూడా బట్టలు. మనం ఆరేసే లోపల.
నువ్వు ఆరేసేలోపు ఆ చివరి నుంచి ఆరిపోతా వస్తాయి ఇక్కడ.
అదే మరి నేను చెప్తాను,
నేను చెబుతున్నది. అరే అది ఫోన్ మీద ఫోన్ మీద వేస్తాయింది.
ఇది ఆరిపోతుంది. ఒకదాని మీద ఒకటి వేస్తే ఎర్రగా
బొట్టేసి నీ చెప్పలేను. క్లిప్పులు లేవా? ఇలాగే ఓ మెల్లగా
ఎగిరిపోతుంది. ఇది
ఆ చున్నీ వేసినా ఒకటే పలసగా ఆరిపోయి ఉంటుంది అది. చూడు అసలు కొట్టుమిట్టాడుతాను.
ఆడుకోండి, కింద పడతాయి బట్టలు. క్లిప్పులు అయినట్టు బాగుండేది.
ఎందుకంటే మానస వాళ్ళ వాళ్ళ ఇంటి పైన కింద అయితే ఇదేంది చామంతా ఉంది కింద చిన్న చిన్న గార్డెన్, మినీ గార్డెన్.
చామంతి. ఆ, ఇది కూడా చామంతి. ఇంకా ఇవి ఫ్లవ ఇవన్నీ ఫ్లవర్స్వే అనుకుంటా, కనకాంబరాలు కానీ అలా కానీ.
కనకాంబరాలా?
ఏందో తెలియదు నాకు. ఇది
ఏది?
ఇది తెలియదు నాకు. ఏం మొక్కలు?
అదే మొక్క నాకు తెలియదు. మీకు తెలిస్తే ఈ మొక్క ఏందో కామెంట్లో చెప్పండి.
ఉమ్.
ఇవి కనకాంబరాలు మూడు.
ఉమ్.
ఇది అదే
తెలియదు నాకు అంత ఐడియా.
మనీ ప్లాంట్ అయితే అంతకుముందు ఇదంతా ఎక్కింది కదా.
కట్ చేసేసారు, అదిగో అక్కడ కట్ చేసింది నాన్నమ్మ.
అదే కలబంద.
ఇది చామంతి. ఇది ఇది వామాకు.
వామ్ అనేది
ఆ, వామాకు బజ్జీలు కూడా వేసుకోవచ్చు.
అవునా?
స్మెల్ అంతా వస్తుంది.
వామ్ ఎట్లా తయారు చేస్తారు? దాని నుంచేనా?
తెలియదు కానీ ఇది వామ్ లీఫ్ అంటారు, వామాకు అంటారు. ఇది ఇది మల్లెపూల మొక్క.
ఖుషి వస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగో మల్లెపూల మొక్క.
ఇదిగండి, ఇది మల్లె పువ్వు పైకి వెళ్ళింది. ఇది కొంచెం ఉంది కదా, కొంచెం వరకే ఉంది.
మోటార్ మోటార్ వేసినప్పుడు పంపు నాకు పంపు కొట్టాలా?
ఏది స్విచ్? ఏది
మే ఉండు, మేము వస్తున్నా.
ఏది ఇట్లే స్విచ్?
ఏ అవి కాదు.
పంపు కొట్టినాక వేయాలి మోటారు. ఓ షిట్.